నమస్తే, TEJA NEWS కుప్పంకి స్వాగతం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, యువనేత నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఉంటున్నాం. ఓకే, thank you. అందరూ కూడా
ఏ రోజు చెప్తా ఉన్నారు, మీరు కిండల్ చేశారు, బాబు కావాలి జాబు రావాలి అంటే. ఈరోజు చూసారా, జాబు వచ్చింది చంద్రబాబు నాయుడికి. మొట్టమొదటి సంతకమే మీ ప్రజలకందరికీ మెగా డిఎస్సి పెట్టి జాబులు ఇచ్చాడు. ఇదే విధంగా అన్నా క్యాంటీన్ కొట్టి కుప్పంలో ధర్నా చేసిన రోజే చెప్పాడు చంద్రబాబు నాయుడు, నేను వస్తే మొదటి సంతకం అన్నా క్యాంటీన్లు పెడతాను, ప్రజలందరికీ పేదలకు అన్నం పెట్టడమే తెలుగుదేశం పార్టీ ధ్యేయం, అన్న నందమూరి తారక రామారావు ధ్యేయం కాబట్టి దాన్ని నిరూపిస్తానని చెప్పి అన్న క్యాంటీన్లకి రోజు కూడా సంతకం పెట్టాడు. నిజంగా
ఎవరు కూడా చూసుకోవద్దండి. డాక్యుమెంటేషన్ ఫాలో చేస్తాను.